హలో నమస్తే అండి. ఈరోజు నేను కార్న్ఫ్లోర్తో డైలీ వేర్ శారీస్కి గంజి పెట్టే విధానం చూపిస్తున్నాను. నేను ఈరోజు గంజి తయారు చేసే విధానాన్ని చూపిస్తాను. ఒక గిన్నెతో నీళ్లు పెట్టాను స్టవ్ మీద. నా దగ్గర కార్న్ ఫ్లోర్ పొడి ఉంది. ఆ పౌడర్ తోటి గంజి తయారు చేస్తున్నాను. ఇది ఒకసారి కార్న్ ఫ్లోర్ని ఇలాగా చిన్న స్ట్రైనర్ పెట్టి జల్లించేసుకోవాలి, తుక్కులు లేకుండా. దీన్ని ఇలాగా వాటర్ పోసి బాగా ఉండలు లేకుండా పలచగా ఇలాగా పాలల్లా కలుపుకుని ఉంచుకోవాలి. మనం పెట్టుకున్న వేడి నీళ్లు బాగా తెల్లిపోతున్నప్పుడు ఈ పాలు, కార్న్ఫ్లోర్తో కలిపిన పిండి పాలు మనం అందులో పోసి బాగా కలిపేస్తాం. అది ఉడికినట్టుగా ఒక జిగురుగా తయారవుతుంది. ఇది బాగా ఉడికాక స్టవ్ ఆపేసుకుని దీన్ని దించేసి 1కి 3 నీళ్లు పోసుకుని, 3 గిన్నెలు నీళ్లు పోసుకుని మనం పలచగా తయారు చేసుకోవాలి దాన్ని. దీంట్లో కొంత కంఫర్ట్ వేసుకుని మనం చీరలకి గంజి పెట్టుకోవచ్చు. ఇవి చాలా సాఫ్ట్గా చక్కగా వస్తాయి. ఇలా మొత్తం అంతా బాగా తడిసేలాగా చీరని అందులో డిప్ చేసుకుని బాగా పిండి చీరలన్నీ అలాగా మనం ఆ గంజి నీళ్ళలో తడిపి ఉంచుకోవాలి. ఇది కొంచెం పని ఎక్కువైనా కూడా మనకి కట్టుకునేందుకు వీలుగా ఉంటాయి కాటన్ చీరలు. సమ్మర్ వస్తుంది కదా, ఇప్పుడు కాటన్ చీరలన్నీ అలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా గంజి నీళ్ళలో పిండిన చీరలని మేడ మీద తీసుకెళ్ళి, నేను ముందుగానే మేడ తుడిపించేసుకున్నాను. ఇంకొకళ్ళ సహాయంతో దీన్ని చీరలు ముడతలు రాకుండా అలాగా గట్టిగా దులిపి, రెండు వైపులా గట్టిగా పట్టుకుని దులిపి అలా సాఫ్ట్గా ఆరేసుకోవాలి. ఇవి చాలా నీట్గా వస్తాయి. గంజి పెట్టేసాం కాబట్టి ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా విస్త్రీ చీరలాగా గంజి పెట్టి ఆరేసిన చీరలన్నీ చాలా నీట్గా ఆరిపోయాయి, సాఫ్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు వీటిలన్నింటినీ ఫోల్డ్ చేసేసుకోవడమే. మనం కార్న్ఫ్లోర్తో పెట్టాను నేను గంజి, అది ఎలా వచ్చిందో ఏంటో చూద్దాం. ఇంకా గంజి చాలా వాటితోటి పెట్టుకోవచ్చు. కార్న్ ఫ్లోర్తో పెట్టుకోవచ్చు, మనం రోజు అన్నం వండుకుని వార్చుకుని గంజితో పెట్టుకోవచ్చు, గంజి పిండితో పెట్టుకోవచ్చు, ఉజాలా గంజి లిక్విడ్ ఉంటుంది దాంతో కూడా పెట్టుకోవచ్చు. నేను ఒక చీర ఫోల్డ్ చేసి చూపిస్తా, ఎంత దాకా పట్టిందో చూద్దాం.
మనం రోజువారీ కట్టుకోవడానికి ఇలా గంజి ఉంటే సరిపోతుంది. రోజు మనం ఐరన్కి అవసరం లేదు. ఇది కార్న్ఫ్లోర్లో పెడితే కూడా బాగుంది. ఎందుకంటే స్టిఫ్గా ఉన్నా కూడా కట్టుకోలేం. కావాలనుకుంటే ఇంకొంచెం చిక్కగా పెట్టుకుంటే, గంజిని చిక్కగా పెట్టుకున్నా సరిపోతుంది. మనకి ఇస్త్రీ అవసరం లేకుండా గంజి ఇలా పెట్టుకుని మనం చాలా ఆదా చేయొచ్చు. ఈ స్టిఫ్నెస్ సరిపోతుంది. మొత్తం అన్ని చీరలు కూడా ఇలాగా మడత పెట్టేస్తాను. తాడు మీద ఆరేసి కంటే కూడా ఇలాగా మేడ మీద కిందనే వేసేసుకుంటే చీరలు చాలా బాగా వస్తాయి. ఇంకొకరి సహాయం అయితే కావాలి. గంజితో పెట్టుకోవడం అయిపోయింది. చూస్తున్నారా ఎంత బాగుందో? మనకి ఇస్త్రీ చీరలాగా వచ్చేసాయి. దీనికి ఐరన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో అవసరం ఉండదు. పెట్టేటప్పుడు ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా చూసుకుని మడత పెట్టుకోవడం. ఓకే, చూస్తున్నారా? కార్న్ ఫ్లోర్ తో పెట్టిన గంజితోటి ఇన్ని చీరలకి నేను గంజి పెట్టుకున్నాను. అన్ని నీట్గా వచ్చాయి, ఇస్త్రీ చీరలు లా ఉన్నాయి. మనకి దీనికైతే ఐరన్ అయితే అవసరం లేదు. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.